మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేయచూ ఉన్నాను. ప్రియ దైవజనమ, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. 27వ కీర్తన 14వ వచనము. ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకొని యుండుము. ప్రియ దైవజనమ, ఆదికాండం బైబిల్ స్టడీలో భాగముగా యోసేపు జీవితాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాము. అతని నిస్సహాయ స్థితిలో, కష్టకాలములో యోసేపు నిరీక్షణ కోల్పోక దేవుని కొరకు కనిపెట్టుకొని ఉన్నట్లుగా మనము గమనిస్తాము. మరి అదే రీతిగా మన జీవితాలలో విపత్కర పరిస్థితులు మనకు ఎదురైనప్పుడు మనము చేయవలసినది కూడా నిరీక్షణతో దేవుని యందు కనిపెట్టుకొని ఉండాలి. ఏ సమయంలో కనిపెట్టాలి అని మనం చూసినట్లయితే 25వ కీర్తన 5వ వచనం ప్రకారం దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను అని కీర్తనాకారుడు పలికినట్లుగా దిన దినము ప్రతి దినము దేవుని కొరకు మనము కనిపెట్టేవారముగా ఉండాలి. ప్రతి పరిస్థితిలో ఆయన చాలిన దేవుడుగా ఉన్నాడు కాబట్టి ఆయన సహాయము కొరకు కనిపెట్టుకొని ఉండేవారముగా ఉండాలి. ఏ రీతిగా కనిపెట్టాలి? 40వ కీర్తన మొదటి వచనం ప్రకారం సహనముతో కనిపెట్టుకునేవారముగా ఉండాలి. మనము ప్రార్థించిన వెంటనే సమాధానము రాకపోతే విసుగు చెందకూడదు. కానీ దేవుని కృపా కటాక్షము మన మీద కుమ్మరింపబడు వరకు సహనముతో కనిపెట్టుకునే వారముగా ఉండాలి. అటు రీతిగా కనిపెట్టుకుంటే ఏమి జరుగుతుంది? మొదటగా 25వ కీర్తన 3వ వచనం ప్రకారం ఆయన కొరకు కనిపెట్టుకున్న వారెన్నడూ సిగ్గునందరు. యోసేపు కూడా దేవుని కొరకు కనిపెట్టుకుని ఉండడం వలన ఏ చోట అవమానింపబడ్డాడో అదే చోట ఘనపరచబడ్డాడు. రెండవదిగా సామెతల గ్రంథం 20వ అధ్యాయం 22వ వచనం ప్రకారం ఆయన కొరకు కనిపెట్టుకునే వారిని దేవుడు రక్షించేవాడుగా ఉన్నాడు. యోసేపును కూడా తన బంధకాలన్నిటి నుండి విడిపించి రక్షించాడు. మూడవదిగా చూసినట్లయితే యెషయా గ్రంథము 64వ అధ్యాయం 4వ వచనం ప్రకారం ఆయన కొరకు కనిపెట్టుకుని వారి కార్యమును సఫలము చేసేవాడుగా దేవుడు ఉన్నాడు. యోసేపు దేవుని కొరకు కనిపెట్టుకునే వ్యక్తిగా ఉన్నాడు కాబట్టి అతని పక్షాన పానదాయకుల అధిపతి కార్యము చేయకపోయినప్పటికీ దేవుడు ఫరో ఒక కలను కనేలాగా చేసి యోసేపు చెరసాల నుండి బయటికి వచ్చే కార్యాన్ని సఫలము చేశాడు. చివరిగా చూసినట్లయితే 37వ కీర్తన 9వ వచనం ప్రకారం ఆయన కొరకు కనిపెట్టుకునేవారు దేశాన్ని స్వతంత్రించుకుంటారు అని వ్రాయబడి ఉంది. అలాగే 34వ వచనంలో భూమిని స్వతంత్రించుకునేలా హెచ్చిస్తాడు అని వ్రాయబడి ఉంది. ప్రియ దైవజనమా, యోసేపు జీవితంలో ఇది అక్షరాల నెరవేరడం మనం చూసాము. పరదేశములో దేవుని కొరకు కనిపెట్టుకొని ఉన్న యోసేపును దేవుడు దేశాన్ని స్వతంత్రించుకునేలాగా హెచ్చించాడు. ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో నీవు ఎటువంటి పరిస్థితుల గుండా వెళ్తూ ఉన్నావు? నిరాశ నిస్పృహలతో కృంగిపోతూ ఉన్నావా? ఏ వైపు సహాయము చేసేవారు లేక రోదిస్తూ ఉన్నావా? అయితే ప్రభు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన కొరకు కనిపెట్టుకుని ఉంటే తప్పక దేవుడు నీ జీవితంలో ఒక గొప్ప కార్యాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎంతగా మనము కనిపెట్టుకోవాలి అంటే యోబు గ్రంథంలో మనం చూసినట్లయితే 13వ అధ్యాయం 15వ వచనంలో ఉంటుంది కదా, ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను. అవును, మనము ఎంతగా నలగగొట్టబడుతున్నప్పటికీ, ఎంతగా విరగగొట్టబడుతున్నప్పటికీ, ఎంతగా కృంగిపోయే స్థితిలోనికి దిగబడిపోయినప్పటికీ దేవుని కొరకు కనిపెట్టుకునే వారముగా ఉంటే తప్పక దేవుడు మనలను రక్షిస్తాడు, విడిపిస్తాడు, హెచ్చిస్తాడు, మన పక్షముగా కార్యాన్ని సఫలము చేస్తాడు, మన తల ఎత్తుకునేలాగా మన అవమానమునంతటినీ కొట్టివేస్తాడు. కాబట్టి ఈ దినము నుండి దినమెల్లా దేవుని కొరకు కనిపెట్టుకునే వారముగా జీవించడానికి అభ్యాసము చేసుకుందాము. అతి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి నాయన. ఎవరైతే ప్రభువా కృంగిన స్థితిలో ఉన్నారో, ఎవరైతే ప్రభువా నిస్సహాయ స్థితిలో నీ వైపు చూస్తూ ఉన్నారో, నీ కొరకు కనిపెట్టుకునే తీర్మానము తీసుకొని ఉన్నారో అట్టి ప్రతి ఒక్కరిని మీరు దర్శించి వారి పరిస్థితులన్నిటి నుండి, వారి బంధకాలన్నిటి నుండి విడిపించి సహాయము చేసి హెచ్చించి వారి పక్షముగా కార్యము సఫలము చేయమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.
ప్రియ దైవజనమా, అనుదినము Sharon Manna ద్వారా అడగబడుచున్న నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్నలకు సమాధానములు ప్రతి నెల మొదటి వారము కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. కాబట్టి గమనించి మీకు తెలియని ప్రశ్నలకు సమాధానములు తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేయుచూ ఉన్నాము.
ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: ఏ ఇశ్రాయేలు రాజు 400 మంది ప్రవక్తలను సమకూర్చి నేను రామోత్గిలాదు మీదకు యుద్ధమునకు పోవుదునా మానుదునా అని అడిగెను? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
ప్రియ దైవజనమా, ఈ దినము జన్మదినము, వివాహ దినము జరుపుకుంటున్న వారికి షారోన్ గ్రూప్ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయుచూ ఉన్నాము. దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఈ సంవత్సరాది నుండి సంవత్సరాంతము వరకు మిమ్ములను నింపాలని ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్.